DK Aruna, మీ పేరు చెప్తే చాలు మీ రాజసానికి తగ్గట్లుగా చాలా మంది జేజమ్మ అని పిలుచుకుంటారు. గద్వాల్ నా సంస్థానం అని చెప్తారు మీరు. అలాంటి గద్వాల్లో మహబూబ్ నగర్ జిల్లాలో మీరు ఉనికిని కోల్పోతున్నారనేటువంటి విమర్శ, దానికి సమాధానం?
ఇది జస్ట్ రాజకీయంగా కొంతమంది ఏమంటారు ఓర్చలేనటువంటి వాళ్ళు మాట్లాడేటటువంటి మాట. అది ఒక రోజుతో వచ్చింది కాదు, ఓ రోజుతో పోవడానికి. ఆల్మోస్ట్ 1957 కంటే ముందు నుంచి కూడా అక్కడ గద్వాల రాజకీయాల్లో మా ఫ్యామిలీ ఉంది. అప్పటి నుంచి నేటి వరకు కూడా ఇంకా రాజకీయాల్లోనే కొనసాగుతున్నాం, ప్రజాదరణతోనే రాజకీయాల్లో ఉంటున్నాం. సో ఉనికి కోల్పోవడం అనేది అసలు ప్రశ్నే ఉత్పన్నం కాదు.
మహబూబ్ నగర్ నుంచి బీజేపీ ఎంపీగా అభ్యర్థిగా కంటెస్ట్ చేస్తున్నారు మీరు. ఒకవేళ మీరు నిజంగా మీరు ఉనికి కోల్పోకుండా ఉండి ఉంటే ఫస్ట్ లిస్ట్లోనే మీ పేరు వచ్చి ఉండేది. సెకండ్ లిస్ట్ వరకు వెయిట్ చేయాల్సి వచ్చింది. అసలు డీకే అరుణకు టికెట్ వస్తుందా లేదా అనేటువంటి మీమాంస దీనికి.
అసలు సెకండ్ లిస్ట్లో అంటే నేను జాతీయ ఉపాధ్యక్షురాలుగా ఉన్నా నేను. సో అక్కడ ఇంకా ఇద్దరు క్యాండిడేట్లు కూడా ఆశిస్తూ ఉన్నారు ఆ సీట్ని. సో ఫస్ట్ లిస్ట్లో రావాల్సింది ఉంది. అయితే అక్కడ ఉన్నటువంటి వారిని కూడా కన్విన్స్ అంటే కొంచెం వాళ్ళు నిరాశ పడకుండా, బాధపడకుండా ఉండాలనేటటువంటి ఆలోచనతోనే కొంత ఆలస్యం చేశారు తప్ప దాంట్లో ఏదో అరుణాను తగ్గించడానికో ఇంకా చేయడానికి అనేటటువంటిది దాంట్లో వాస్తవం లేదు.
కన్విన్స్, బుజ్జగింపులు
అంటే అక్కడ ఏమైందంటే జితేందర్ రెడ్డి గారు కూడా టికెట్ అడిగారు, వారు కూడా పార్లమెంట్ కోసం సీట్ కోసం అడిగారు. అయితే అసెంబ్లీ ఎలక్షన్లప్పుడే నేను అసెంబ్లీకి పోటీ చేయను, పార్లమెంటు చేస్తానని చెప్పాను నేను.
ఎందుకని? ఇప్పుడు అసెంబ్లీలో మీ మార్క్ చూపించారు. డీకే అరుణ గారు అసెంబ్లీలో మైక్ పట్టుకున్నారంటే అవతల ప్రత్యర్థులు కూడా సైలెంట్ మోడ్లోకి వెళ్ళిపోవాల్సిందే.
ఎస్ ఎస్
అలాంటి డీకే అరుణ అసలు అసెంబ్లీకి పోటీ చేయకుండా వెనకడుగు వేయటమే చాలా.
పార్లమెంటులో కూడా నా గళం వినిపించాలని నాకు గట్టిగా ఆశయం ఉండింది. ఎందుకంటే ఇది యాక్చువల్లీ థర్డ్ టైం నేను కంటెస్ట్ చేస్తున్నా పార్లమెంట్కి. 96లో ఫస్ట్ టైం నేను పోటీ చేశాను పార్లమెంట్కి. అప్పుడు 3700 ఓట్లతో నేను ఓడిపోయాను. సో 19లో మళ్ళీ లాస్ట్ టైం బీజేపీ నుంచి పోటీ చేశాను. అప్పుడు తక్కువ వ్యవధిలో, ఆ పార్టీలో చేరిన తక్కువ వ్యవధిలోనే ఎలక్షన్లు వచ్చినాయి. సో అప్పుడు కూడా నేను తక్కువ ఓట్లు, తక్కువ సమయం, తక్కువ వ్యవధిలోనే తక్కువ ఓట్లతో ఓడిపోయినాను. సో ఈసారి ఎట్లయినా సరే భారతీయ జనతా పార్టీ నుంచి నేను ఎంపీగా కావాలనేటటువంటి ఒక పట్టుదల నాలో ఉండింది. ఎందుకంటే అసెంబ్లీకి పోటీ చేయడం వల్ల నేను మళ్ళీ పార్లమెంటుకు, అసెంబ్లీలో గెలిస్తే మళ్ళీ పార్లమెంటుకు పోలేనేమో అనేటటువంటి ఒక ఆలోచనతోనే నేను పార్లమెంటుకి చేయాలని నిర్ణయం చేసుకుని ఆ పార్లమెంటుకి పోటీ చేయాలని ఆ రోజే డిసైడ్ చేసుకున్నాను.